నమస్కారము. పదవ తరగతి విద్యార్థులకు ఇంగ్లీష్ సబ్జెక్టులో పదకొండు నుంచి పదహైదు ప్రశ్నల దాకా ఇచ్చేటువంటి స్టడీ స్కిల్స్ సంబంధించి ఇక్కడ పరిశీలిద్దాము. ఈ స్టడీ స్కిల్స్లో పాంప్లెట్ ఇచ్చి కూడా దానికి సంబంధించినటువంటి వివరాల మీద అనేక రకాల ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలకి సమాధానం రాయడం చాలా సులభం కూడా. ఎందుకంటే ఒక్కొక్క ప్రశ్నకి రెండు మార్కులు. ప్రశ్నలు కూడా చాలా సులభంగా ఉంటాయి. స్పెల్లింగ్ ఎర్రర్స్ కానీ అలాంటివి ఏమీ లేకుండా చూస్తూ రాసేవి కాబట్టి పూర్తి స్థాయి మార్కులు మనం పొందగలం. పరీక్షలో వచ్చే పాస్ మార్కు ముప్పై ఐదు మార్కులు అయితే దాంట్లో పది మార్కులు ఇక్కడే సాధించగలం. కాబట్టి దీన్ని నిశితంగా పరిశీలించి జాగ్రత్తగా రాసి పది మార్కులు సాధించాల్సిందిగా కోరుతున్నా. ముందు ఇచ్చిన పాంప్లెట్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. నిర్వహిస్తున్న వాళ్ళు మాన్య cordially cordially invites you to, మిమ్మల్ని దీనికై ఆహ్వానిస్తున్నారు. దేనికి? హస్తకళ. ఇది ఎగ్జిబిషన్ అన్నమాట. An ex an exclusive eleven day handicraft and handloom exhibition. చూడండి, హ్యాండీక్రాఫ్ట్ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్కి మనల్ని ఆహ్వానిస్తున్నాం. With over hundred stalls showcasing art and culture from different parts of India. ఇది వీళ్ళు వంద స్టాల్స్ని పెట్టి భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా హ్యాండ్లూమ్స్ తీసుకొచ్చి పరిచయం చేస్తున్నారు అని చెప్పబడింది. వెన్యూ కర్ణాటక చిత్రకళా పరిషత్, అంటే ఎక్కడ నిర్వహిస్తున్న స్థలం కూడా ఇచ్చున్నాడు. నిర్వహిస్తున్న వాళ్ళు మాన్య ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అసోసియేషన్, వారి అడ్రస్ కూడా కింద ఇవ్వబడింది. అలానే రైట్ సైడ్ చూడండి, Direct sales and live demo from artisans. Artisan నుంచి మేము డెమో కూడా ఉంటుంది, డైరెక్ట్ సేల్స్ ఉంటాయని చెప్పబడింది. ఇవి దీనికి సంబంధించిన వివరాలు. ఇప్పుడు ఇచ్చిన ప్రశ్నలు వీటి మీదనే ఉంటాయి. ఇది జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. పూర్తి పాంప్లెట్ ఇది. మన అవసర రీత్యా పైనుంచి కింది దాకా పరిశీలిస్తూ వచ్చాము. ఇప్పుడు సమాధానం రాయవలసి ఉంటుంది. మొదటి ప్రశ్న చూడండి. What is the name of exhibition? Exhibition పేరు ఏమిటి? అక్కడ చూడండి, పెద్ద అక్షరాలతో నీట్గా ఇచ్చినాడు, హస్తకళ. Twelfth question, who is conducting the exhibition? ఎవరు నిర్వహిస్తున్నారు?
పాంప్లెట్ కింద భాగాన ఎడం వైపున చూడండి, Manya Art and Craft Association, అది దాని సమాధానం అవుతుంది. Question number thirteen, who makes the sales in the exhibition? ఎగ్జిబిషన్లో ఎవరు సేల్స్ చేస్తున్నారు? A artisans, B Manya showroom, C people of Karnataka. ఇక్కడ పాంప్లెట్లో రైట్ సైడ్ కింద చూడండి, directed sales and live demo from artisans, కాబట్టి ఆర్టిజాన్స్ అవుతుంది ఆన్సర్.
Next fourteenth question, how many days is the sale conducted?
దీనికి నీట్గా లెవెన్ డే అని చూడండి, బిగినింగ్లోనే హస్తకళ కింద లెవెన్ డే అని ఉంది నీట్గా, కాబట్టి లెవెన్ డేస్ బి ఆన్సర్ అవుతుంది. కావాలంటే కింద కూడా from date fourteenth to twenty fourth August, కాబట్టి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్ లెవెన్ డేస్ వస్తుంది. అక్కడ కూడా మనకు పరిశీలనకి అవగాహనకి అవకాశం ఉంది. ఫిఫ్టీన్త్ క్వశ్చన్ కొంచెం ఆలోచించి రాయాల్సింది. ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి pick out the right statement from those given below. ఇందులో రైట్ స్టేట్మెంట్ ఏదో పరిశీలిద్దాం. The sale is to exhibit the art and culture of different states of India. భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కల్చర్ని ప్రతిబింబిస్తుంది. అలానే బి చూడండి, there is a sale of toys, బొమ్మలు, అది లేదు కాబట్టి బి తప్పే. The sale is conducted for thirty days, ముప్పై రోజులు, కాబట్టి సి కూడా తప్పు, ముప్పై రోజులు అని లేదు, కాబట్టి ఏ మాత్రమే కరెక్ట్ అవుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.